జై శ్రీమన్నారాయణ. మేము హిందూ టెంపుల్ దర్శించి అటు నుండి దగ్గరలో ఉన్న శ్రీ విష్ణు మందిర ఆలయానికి వెళ్ళాం. అచ్చటికి లోపలికి వెళ్ళగానే మాకు పెద్ద హనుమంతుడు దర్శనమిచ్చాడు. హనుమంతుని చూస్తూ మనోజవం మారుత తుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి అంటూ విష్ణు మందిరంలోనికి ప్రవేశించాం. అచ్చట శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని సేవించాం. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుర్నమామ్యహం అంటూ స్వామిని సేవిస్తూ అక్కడ ఉండే విష్ణు మందిర ఆలయానికి వెళ్ళాం. అచ్చట సకల దేవతలు ఉన్నారు. అన్నిటినీ ఒకసారి కనులారా సేవించి అచ్చట ప్రసాదం తీసుకొని ధ్యాన మందిరంలోనికి ప్రవేశించాం. అచ్చట శ్రీ వెంకటేశ్వర స్వామిని సేవించాం. కళ్యాణాద్భుత గాత్రాయ కామితార్థప్రదాయినే శ్రీమద్వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం అంటూ స్వామిని సేవించి అటు ముందుగా రాగానే శ్రీ వెంకటేశ్వర స్వామి శ్రీదేవి భూదేవితో ఉత్సవమూర్తులు కనిపించారు. ఆ ప్రక్కనే శ్రీ పద్మావతి ఆండాలమ్మవారు, భగవద్ రామానుజులు కూడా ఉన్నారు. భగవద్ రామానుజులను సేవిస్తూ యో నిత్యమచ్యుత పదాంబుజ యుగ్మరుక్మ వ్యామోహతస్తదితరాని తృణాయమేనే అస్మద్గురోర్భగవతోస్య దయైకసింధోః రామానుజస్య చరణౌ శరణం ప్రపద్యే అంటూ స్వామిని సేవించి తర్వాత ముందుకు రాగానే ఈరోజు సుదర్శనాళ్వాన్ తిరునక్షత్ర సందర్భంగా మా కంట సుదర్శనుడు కనిపించినాడు. వెంటనే సుదర్శన స్వామిని చేతిలో తీసుకొని సుదర్శన మహాజ్వాల కోటి సూర్య సమప్రభ అజ్ఞానాంధస్య మేదేవ విష్ణోర్మార్గం ప్రదర్శయ అంటూ సుదర్శన స్వామిని ప్రార్థన చేసి మేము బయటికి వచ్చేసాం మందిరంలో నుండి. అచ్చట పూజా స్టోరు ఉన్నది. ఆ స్టోరులో పూజా ద్రవ్యాలను చూచి బయటికి వచ్చి శ్రీకృష్ణ పాదాలు కాళీయుని పడగలపై నాట్యం చేస్తున్నట్టుగా మాకు కనిపించింది.
అచ్చటనే మర్రి ఊడలు గల ఒక వృక్షం అక్కడ చూశాం. దాన్ని సేవించి అటు నుండి బయటికి వచ్చేసాం. శ్రీమద్భాగవతం ప్రవచనం జరుగుతూ ఉన్నది హిందీలో. అది కొద్దిసేపు శ్రవణం చేసి అచ్చట చుట్టూ పరిసర ప్రాంతాలను వీక్షించి కొద్దిగా లోపలికి వెళ్ళగానే అచ్చట గాంధీ మహాత్ముడు, ఇటు భారత్ జాతీయ పతాకం, అటు కెనడా జెండాను చూసి మళ్ళీ తిరుగు ప్రయాణం అయ్యాం. అప్పటికే రాత్రి తొమ్మిది అయింది. అప్పుడప్పుడే చీకటి పడుతోంది. ఆ చీకటి పడుతున్న సమయంలో విద్యుత్ కాంతులతో నగరమంతా మాకు శోభాయమానంగా కనిపించింది. ప్రయాణం చేస్తూ ఇల్లు చేరుకున్నాం. జై శ్రీమన్నారాయణ.